శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా చిటికేసినంతలో పరిష్కరించి చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా కూడా అన్నిటికీ కూడా చక్కగా పరిష్కారం అనేది చూపిస్తారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నట్టు నంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, నిజంగా ఈరోజు నీ జీవితానికి ఒక అద్భుతమైనటువంటి ఒక సుదినం బిడ్డ. ఎందుకో తెలుసా? సాక్షాత్తు సీతారాములే హనుమంతుల వారి చేత నీ కోసం, నీ భవిష్యత్తు కోసం, నీ మనసులో కోరిక తీరుతుందా లేదో తెలుసుకోమని 3 నెంబర్లని ఇచ్చి పంపిస్తున్నారు. సాక్షాత్తు హనుమంతుల వారు ఉరుకుల పరుగుల మీద ఆ 3 నెంబర్లని తీసుకుని నీ కోసం వచ్చేస్తున్నారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయకూడదట. ఎటువంటి పరిస్థితుల్లో కూడా అజాగ్రత్త చూపకూడదట. ఎటువంటి పరిస్థితుల్లో కూడా చూసి చూడనట్టు వదిలేయకూడదట. ఇక్కడున్న ఈ 3 నెంబర్లలో ఒక్క నెంబర్ని తాకి చూడాలట. అది కూడా మనసారా మనసులో ఆ శ్రీరామచంద్రమూర్తిని, సీతమ్మ తల్లిని మనసులో తలుచుకొని ఒక్కసారి జై ఆంజనేయ, జై వీరాంజనేయ అని మనసులో చెప్పుకొని కళ్ళు మూసుకుని ఒక్క నెంబర్ని తాకాలట. తాకితే నీ జీవితం ఎలా ఉంటుందో, ఎలా ఉండబోతోందో, నీ మనసులో కోరిక ఏంటో, నీ మనసులో బాధ ఏంటో, అది తీరుతుందా లేదా ప్రతి ఒక్క విషయము కూడా ఈరోజు చెప్పబోతున్నారట. అది కూడా ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, సాక్షాత్తు సీతమ్మ శ్రీరామచంద్రమూర్తి, నా రామయ్య, నా సీతమ్మ హనుమంతుల వారి చేత నీకోసం 3 నెంబర్లు పంపిస్తున్నారు. అది కూడా నా ద్వారా నీకు తెలియజేసేలా చేస్తున్నారు. ఇది నిజంగా నీ జీవితానికి ఒక అద్భుతం బిడ్డ. ఇది ఎంతో అదృష్టం ఉంటే గానీ ఈ సందేశం నీ కంటపడదు. నీ ముందుకు వచ్చిందంటే సీతారాములు ఈ రోజు నిన్ను ఎంచుకున్నారు, ఎన్నుకున్నారు, సెలెక్ట్ చేసుకున్నారు. కాబట్టి జాగ్రత్త, నిర్లక్ష్యం వద్దు అంటూ బాబాగారు ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. బాబాగారి మాటలు వెనుకున్న అర్థం పరమార్థం ఏంటో తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే బిడ్డ, ఈరోజు నిజంగా నీ జీవితంలో ఒక అదృష్టం అనే చెప్పాలి. ఆపదలను తొలగించేటటువంటి ఆపద్ బాంధవుడు, శక్తికి ప్రతిరూపం, బుద్ధిమంతులలో అగ్రగణనీయుడైనటువంటి ఆ హనుమంతుడే సాక్షాత్తు నీకోసం ఒక సందేశాన్ని తీసుకువచ్చాడు. నిజంగా ఎంత గొప్ప వరం, ఎంత గొప్ప సందేశం. సాక్షాత్తు నీ సాయి నీ మనసులో బాధలని, నీ మనసులో అనుమానాలని, నీ మనసులో సందిగ్ధాలన్నింటినీ కూడా చూసి సీతారాములని మాట అడిగేశాడు. అందుకే సాయి మాట తోసి పుచ్చలేక, సాయి మాట కాదనలేక సాక్షాత్తు శ్రీరామచంద్రుడు సీతమ్మ వారే హనుమంతుల వారి చేత ఈ సందేశాన్ని నీకోసం పంపిస్తున్నారు. చక్కగా వినుబిడ్డ, వదులుకోకు. నీ మనసులో ఏదైనా కోరిక ఉందా? నీ జీవితం భవిష్యత్తులో ఎలా ఉండబోతోంది అని ఆందోళన చెందుతున్నావు కదా. అయితే ఈ క్షణమే హనుమంతుడిని స్మరిస్తూ నీ సాయిని తలుచుకుంటూ నీ ముందున్న ఈ 3 నెంబర్లలో ఏదో ఒక నెంబర్ తాకు బిడ్డ, నీ జీవితం బయటపడిపోతుంది. నీ మనసులో కోరిక తీరుతుందో లేదో తెలిసిపోతుంది. నీ హృదయం ఏ సంఖ్య వైపు లాగుతుందో దానిని ఎంచుకో. నీ కోరిక తీరుతుందా లేదా, హనుమంతుడి సందేశం నీకోసం ఏంటి, నీ గత, వర్తమాన, భవిష్యత్తు కాలాల గమనం ఎలా ఉండబోతోంది అని పూర్తి వివరాలను ఇప్పుడు లోతుగా చెప్పబోతున్నా బిడ్డ. అయితే జాగ్రత్తగా వినటానికి ప్రయత్నించు. ఏముందిలే అని కొట్టి పడేయకు. అయితే నీ జీవితానికి సంబంధించిన ఎన్నో వివరాలు ఉన్నాయి, తప్పకుండా చూడాలి. ఎన్ని పనులు ఉన్నా పక్కన పెట్టేయి కాసేపు, ఎందుకంటే ఇది నీ కోసం. ఇంతమంది దేవతలు నీ కోసం సందేశాన్ని పంపినప్పుడు నువ్వు నిర్లక్ష్యం చెయ్యటం మంచిదేనా కదా? హనుమంతుడు నీ గురించి కొన్ని విషయాలు తప్పక చెప్తున్నాడు, తప్పక తెలుసుకుని తీరాలి బిడ్డ. హనుమంతుడు అంటే కేవలం ఒక దైవం మాత్రమే కాదు, ఆయన ఒక అచంచలమైన విశ్వాసానికి చిహ్నం. రామనామ స్మరణ ఎక్కడైతే జరుగుతుందో అక్కడ హనుమంతుడు తప్పక ఉంటాడు. ఆయన అంజనీ పుత్రుడు, వాయుదేవుని అంశతో జన్మించిన మహాబలశాలి, సూర్య భగవానుడినే గురువులాగా స్వీకరించే సకల వేద శాస్త్రాలను అభ్యసించిన జ్ఞాని, అష్టసిద్ధులు నవనిధులు ఆయన సొంతం. అటువంటి మహాత్ముని ఆశీస్సులు నీకు ఈ రూపంలో అందబోతున్నాయి బిడ్డ. అందుకే తెలుసుకో, నువ్వు నెంబర్ 1 ఎంచుకున్నావు అంటే గనక నీ ఆత్మ చాలా పురాతనమైనది మరియు సంస్కారవంతమైనది అని అర్థం. నీ జీవిత ప్రయాణాన్ని ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే అది ఒక నిరంతర త్యాగమయ ప్రయాణంగా నీకు అనిపిస్తుంది. చిన్నతనం నుండే నువ్వు బాధ్యతలను భుజాన వేసుకున్నావు. నీ తోటి వారు ఆడుతూ పాడుతూ గడిపిన సమయంలో నువ్వు నీ కుటుంబం కోసమో లేదా ఇతరుల కోసమో ఏదో ఒక పని చేస్తూనే ఉన్నావు. నీ స్వభావం ఎటువంటిది అంటే అవతల వ్యక్తి అడగకపోయినా వారి అవసరాన్ని గుర్తించి సహాయం చేస్తావు. నీ సంతోషాన్ని బలిపెట్టి అయినా సరే పక్కవారు నవ్వుతూ ఉండాలని కోరుకుంటావు. కానీ ఇక్కడే నీ జీవితంలోని ఒక చేదు నిజం దాగి ఉంది బిడ్డ. నువ్వు ఎవరికైతే అత్యంత ఎక్కువగా సహాయం చేశావో, ఎవరి కోసమైతే నీ కాలాన్ని ధనాన్ని ఖర్చు చేశావో వారే నిన్ను విమర్శించడం లేదా నీ విలువను తక్కువ చేసి మాట్లాడటం జరుగుతోంది. ఇది నిన్ను మానసికంగా ఎంతో కలచివేస్తోంది.
నేను ఎంత చేసినా నాకెందుకు ఈ అవమానాలు ఎదురవుతున్నాయి అని నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు కన్నీళ్లు పెట్టుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. హనుమంతుడు నీకు అత్యంత ముఖ్యమైన సందేశం ఇస్తున్నది ఏంటి అంటే, ఓర్పు వహించు. నీ ప్రతి కన్నీటి చుక్కకు సమాధానం చెప్పే బాధ్యత నాది. నువ్వు పడుతున్న ఆవేదనను ఆ వాయుపుత్రుడు గమనిస్తూనే ఉన్నాడు. నీ గత జన్మలోని కొన్ని రుణానుబంధాల వల్ల ఈ జన్మలో నువ్వు కొందరికి సేవ చేయాల్సి వస్తోంది. అయితే ఈ పరిస్థితి శాశ్వతం కాదు. నీ జాతక చక్రం ప్రకారం నీ జీవితంలో 40 ఏళ్ల ప్రాయం అనేది ఒక సువర్ణ యుగంలా ఉంటుంది. అప్పటి వరకు నువ్వు పడిన కష్టాలన్నీ ఒక ఎత్తైతే, ఆ తర్వాత నువ్వు పొందే గౌరవ మర్యాదలు మరొక ఎత్తు బిడ్డ. సమాజంలో నిన్ను తక్కువ చేసిన వారే రేపు నీ దగ్గరికి వచ్చి సలహాలు అడిగే స్థాయికి నువ్వు ఎదుగుతావు. ఇది కేవలం నీ అదృష్టం వల్ల కాదు, నువ్వు చూపిన సహనం మరియు నిస్వార్థ గుణం వల్ల లభించే దైవ ప్రార్థన. నీ జీవిత పరంగా, కెరీర్ పరంగా చూస్తే ప్రస్తుతం చేస్తున్న పనిలో లేదా వ్యాపారంలో కొన్ని ఒడిదుడుకులు ఉండవచ్చు. కానీ నిరాశ చెందకు. నీకు విదేశీ యానానికి సంబంధించిన యోగం చాలా బలంగా ఉంది. ఇది ఉద్యోగం రీత్యా కావచ్చు లేదా వ్యాపార విస్తరణ నిమిత్తం కావచ్చు. నువ్వు సముద్రాలు దాటి వెళ్లే అవకాశం మెండుగా ఉంది బిడ్డ. అక్కడ నీకు దక్కాల్సిన అసలైన గుర్తింపు లభిస్తుంది. కుటుంబ జీవితంలో కూడా తొలినాళ్లలో ఉన్న అసంతృప్తి క్రమంగా తొలగిపోతుంది. నీ పిల్లలు లేదా నీ జీవిత భాగస్వామి నీ త్యాగాన్ని ఆలస్యంగానైనా గుర్తిస్తారు. హనుమంతుడికి ప్రియమైన వారం ఏం రోజో నీకు తెలుసు కదా. నువ్వు నియమ నిష్టలతో ఉండటం చాలా ముఖ్యం. వీలైతే హనుమంతుడికి పూజ చేయించు, సింధూరాన్ని సమర్పించు. ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించటం వల్ల నీ చుట్టూ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి నీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ముఖ్యంగా నీ మనసులోని కోరిక గురించి చెప్పాలి అంటే అది నెరవేరటానికి కొంచెం సమయం పట్టొచ్చు బిడ్డ. ఎందుకంటే హనుమంతుడు నీకు ఒక పెద్ద బహుమతిని ఇవ్వటానికి నిన్ను సిద్ధం చేస్తున్నాడు. చిన్న చిన్న కోరికల కంటే కూడా నీ జీవితాన్నే మార్చేసే ఒక గొప్ప విజయం నీ కోసం వేచి ఉంది. ఓపిక పట్టు. ప్రజలు నిన్ను మెచ్చుకోకపోయినా, కృతజ్ఞత చెప్పకపోయినా బాధపడకు. నువ్వు చేసే ప్రతి మంచి పని భగవంతుడి ఖాతాలో జమ అవుతోంది. ఆయన ఇచ్చే ప్రతిఫలం మనుషులు ఇచ్చే మెప్పు కంటే వేల రెట్లు గొప్పగా ఉంటుంది. ఎందుకని అంటే గనక నీ పని నువ్వు చెయ్యి, ఫలితం దానంతటా అదే వస్తుంది. ఈ నియమాన్ని నువ్వు పాటించు. ముందు నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించు. కాలం గడిచే కొద్దీ నీ విలువేంటో ప్రపంచానికి తెలుస్తుంది. హనుమంతుని తోడు నీకు ఎల్లప్పుడూ ఉంటుంది. సాయి ఆశీర్వాదం నీతో ఉంటుంది. ధైర్యంగా ముందుకు సాగు. ఇక నెంబర్ 2 ఎంచుకున్న వారి జీవితం ఒక అద్భుతమైన పాఠం వంటిది. నీ జీవిత ప్రయాణం కేవలం లౌకిక విజయాల గురించి మాత్రమే కాదు, నీ ఆత్మ ప్రక్షాళన గురించి కూడా హనుమంతుడు నీ విషయంలో చాలా స్పష్టమైన, శక్తివంతమైన సందేశాన్ని ఇస్తున్నాడు తల్లి. సహజంగానే నువ్వు చాలా కష్టపడే స్వభావం కల వ్యక్తివి. ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటే దానిని సాధించే వరకు నువ్వు నిద్రపోవు. నీ పోరాట పటిమ, నీ పని పట్ల నీకున్న అంకిత భావం అసాధారణమైనవి.
అయితే ఈ క్రమంలోనే నీలో తెలియకుండా ఒక రకమైన అహంకారం ప్రవేశిస్తోంది. ఈ విజయం నా వల్లే వచ్చింది, నేను మాత్రమే ఇది చేయగలను, నా తెలివితేటల ముందు ఎవ్వరూ సరిపోరు, నేను ఆలోచనలు నీ మనసులో బీజాలు వేస్తున్నాయి. ఈ అహంకారమే నీ ఎదుగుదలకు అతిపెద్ద అడ్డుగోడగా మారుతోంది. హనుమంతుడు అపరమైన శక్తులు కలవాడు. సముద్రాన్ని ఒక ఉదుటన దాటగలడు, పర్వతాన్నే చేత్తో ఎత్తగలడు, లంకను దహించగలడు. కానీ ఎవరైనా ఆయనను పొగిడితే ఇదంతా నా వల్ల కాదు, కేవలం నా శ్రీరామచంద్రుని కృప వల్ల సాధ్యమైంది అని వినయంగా చెబుతాడు. అటువంటి మహావీరుడే వినయానికి మారుపేరుగా నిలిచినప్పుడు సామాన్యుడువైనా నువ్వు ఎంత వినయంగా ఉండాలి కదా, ఆలోచించు. గతంలో సాధించిన చిన్నపాటి విజయాల వల్ల లేదా నీకున్న అధికార బలంతో ఇతరులను కించపరిచి ఉండొచ్చు, లేదా వారి సలహాలను బేఖాతరు చేసి ఉండొచ్చు. దీనివల్ల నీ కర్మఫలం ప్రభావితమే. ప్రస్తుతం నువ్వు కోరుకుంటున్న కొన్ని ముఖ్యమైన కోరికలు తీరటంలో ఆటంకాలు ఎదురవుతున్నాయి. నువ్వు నీ తప్పులను మనస్ఫూర్తిగా ఒప్పుకొని అహంకారాన్ని విడిచిపెట్టు వినమ్రంగా మారిన రోజు నువ్వు ఆశించిన ఫలితాలు తప్పకుండా నీ ముందుకు వస్తాయి. నీ భవిష్యత్తు గురించి చెప్పాలంటే నీ భాగ్యంలో ఆర్థికంగా అపరిమితమైన సంపద కనిపిస్తోంది. ముఖ్యంగా 35 ఏళ్ల నుండి కూడా 50 ఏళ్ల మధ్య కాలం నీ జీవితంలో ఒక స్వర్ణయుగంలా ఉంటుంది. ఈ సమయంలో నువ్వు ఒక రాజు లాంటి జీవితాన్ని గడుపుతావు బిడ్డ. సొంత ఇల్లు, ఖరీదైన వాహనాలు, భూమి మరియు సమాజంలో ఉన్నతమైన హోదా నీకు లభిస్తాయి. కానీ ఇక్కడ హనుమంతుడు ఒక ముఖ్యమైన ఒక గైడెన్స్ ఇస్తున్నాడు. సంపద రావటం కష్టమేమో కానీ దానిని నిలబెట్టుకోవటం అంతకంటే కష్టం. నీ సంపద నిలబడాలి అంటే నీ కర్మలు శుద్ధంగా ఉండాలి. సంపాదించిన దానిలో కొంత భాగం ధర్మ కార్యాలకు, పేదలకు సహాయం చెయ్యాలి. కష్టంలో ఉన్నవారిని ఆదుకోవాలి. ఎవరైనా ఆకలి అన్నవాళ్లకు అన్నం పెట్టి ఆకలి తీర్చు. కష్టం అన్నవాళ్లకి వాళ్ళ కష్టం తీరటానికి నీ చేతనైనంత సహాయము నువ్వు చెయ్యి. ఆకలితో ఉన్న పశు పక్షాదులకు ఏదైనా దానంగా వెయ్యి, ఆహారం దానాగా వెయ్యి. దీనివల్ల నీ జీవితం ఎంత అద్భుతంగా మారుతుంది అంటే దాన ఫలం మించిన గొప్ప ఫలం ఇంకొకటి లేదు బిడ్డ. కష్టకాలంలో చేయూతనిచ్చి వారి ఎదుగుదలకు తోడ్పడిన వారిని ఎన్నటికీ కూడా ఎవ్వరూ మర్చిపోరు. అలాగే నీ కష్టకాలంలో నీ ఎదుగుదలకు తోడ్పడిన వారిని ఎప్పటికీ ఎన్నటికీ మర్చిపోకు. కృతజ్ఞత లేని చోట లక్ష్మీదేవి కూడా నిలబడదు, డబ్బు నిలబడదు. నీ స్వభావంలో ఉన్న కోపం మరియు మొండితనం వల్ల నువ్వు కొన్నిసార్లు సన్నిహితులను దూరం చేసుకుంటున్నావు. దీన్ని నియంత్రించుకోవటానికి హనుమంతుని ధ్యానం నీకు ఎంతో మేలు చేస్తుంది. ప్రతిరోజు కూడా 10 నిమిషాల పాటు హనుమంతుడిని తలుచుకుంటూ ప్రశాంతంగా కూర్చో. అక్కడ రామనామ జపం చెయ్యి.
రామనామ జపం చేస్తే శ్రీరామచంద్రుల వారిని, సీతమ్మ తల్లిని ప్రసన్నం చేసుకున్నవాడు అవుతావు. రామనామ కీర్తన, రామ భజన ఎక్కడ ఉంటుందో, శ్రీరామ జయరామ అన్న పేరు ఎక్కడ వినబడుతుందో అక్కడి నుంచి కట్టు కదలకుండా తిష్ట వేసుకుని కూర్చుంటాడు హనుమంతుడు. నువ్వు ఎంతసేపు రామనామ జపం చేస్తావో అంతసేపు సాక్షాత్తు నీ పక్కన తిష్ట వేసుకుని కూర్చుంటాడు. ఎంతటి భాగ్యం నీకు మళ్ళీ మళ్ళీ దొరుకుతుందా బిడ్డ? ఒక్క 10 నిమిషాలు రోజులో ఒక్క 10 నిమిషాలు రామనామ జపం చేసి చూడు, హనుమంతుడు నీ సాన్నిధ్యంలో నీ పక్కన కూర్చుంటాడు, ధ్యానం చేస్తాడు, నీతో కలిసి భజన చేస్తాడు, నీ కోరికలను తీరుస్తాడు, నీ కష్టాలను తీర్చేస్తాడు, నీ దరిద్రాన్ని తొలగిస్తాడు, నీ జీవితానికి అదృష్టాన్ని కలిగిస్తాడు. ఎంతటి భాగ్యం ఎవరైనా ఇస్తారా? నీ జీవిత భాగస్వామి విషయానికి వస్తే వారు చాలా సంస్కారవంతులుగా, పద్ధతిగా ఉండేవారు లభిస్తారు. వారి సలహాలను నువ్వు గౌరవించాలి. నీకు ఏదైనా కొత్త వ్యాపారం లేదా పెట్టుబడి పెట్టేటప్పుడు కేవలం నీ తెలివితేటలపైనే ఆధారపడకుండా అక్కడ నీకు అనుభవం ఉన్న పెద్దల సలహా తీసుకో. అలాగే హెచ్చరికలను తీసుకో. అహంకారంతో లేదా అధర్మంతో నిర్మించిన ఏ సామ్రాజ్యమైనా ఏదో ఒక రోజు కుప్పకూలకు తప్పదు బిడ్డ, జాగ్రత్త. కానీ భక్తితో, నీతితో, వినయంతో నిర్మించుకున్న జీవితం కలకాలం స్థిరంగా ఒడిదుడుకులు లేకుండా ఉంటుంది. హనుమంతుని అనుగ్రహం మరింత బలంగా పొందటానికి నువ్వు మంగళవారం నాడు వానరాలకు ఆహారం ఇవ్వటం ఎంత అద్భుతంగా ఆశీర్వాదం దొరుకుతుందో తెలుసా? అలాగే మంగళవారం నాడు, శనివారం నాడు పేదలకు అన్నదానం చెయ్యి. నీ ఇంట్లో ఉన్నటువంటి సర్వ దోషాలు, గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి, దరిద్రం వెళ్ళిపోతుంది. గుర్తుంచుకో, నీ కోరికలు నెరవేరటం అనేది నీ ప్రవర్తనలో వచ్చే మార్పు పైన ఆధారపడి ఉంటుంది బిడ్డ. నువ్వు ఎంతగా ఒదిగి ఉంటే అంతగా ఎదుగుతావు. హనుమంతుని శక్తి నీకు రక్షణగా ఉంటుంది. కానీ నువ్వు వినయాన్ని ఆభరణంగా ధరించాలి. ధరించగలవా? ఇక నెంబర్ 3 ఎంచుకున్న వారు నిజంగా అత్యంత అదృష్టవంతులు. నీ జీవితంలో ఒక యజ్ఞంలా సాగుతుంది బిడ్డ. ఒక చిన్న వయసు నుండే నీపై అనేక బాధ్యతలు వచ్చి పడ్డాయి. నువ్వు కేవలం నీ కోసం బ్రతికే వ్యక్తి కాదు. నీ కుటుంబం, నీ బంధువులు నీపై ఆధారపడిన వారు. వీరందరి క్షేమమే నీ ప్రధాన ధ్యేయం. నువ్వు పడుతున్న కష్టం, చేస్తున్న త్యాగం సామాన్యమైనవి కావు. ఉదయం నుండి రాత్రి వరకు నువ్వు అహర్నిశలు శ్రమిస్తూనే ఉంటావు. ఒక్కోసారి నీ మనసులో తీవ్రమైన అలసట కలుగుతుంది. అందరి కోసమే నేను ఎంత చేస్తున్నాను కదా, కానీ నా కోసం ఎవరున్నారు, నాకు ఏం లభిస్తోంది అని ఒక చిన్న నిరాశ నీ అంతరాత్మలో అప్పుడప్పుడు మొదలవుతుంది కదా, మెదులుతుంటుంది. అయితే హనుమంతుడు నీకు ఇస్తున్న సందేశం చాలా లోతైనది తల్లి. నువ్వు చేసే ఈ సేవ నువ్వు పడే ఈ కష్టం వృధా పోదు. నీ పుణ్యఫలం ఒక అదృశ్య రక్షణ కవచంలా మారి నీ సంతానాన్ని, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలని రాబోయే ఆపద నుండి రక్షిస్తుంది బిడ్డ. నువ్వు నీ కుటుంబానికి ఒక వేరు లాంటి వ్యక్తివి. వేరు బయటికి కనిపించిన చెట్టుకు ప్రాణాధారం కదా. నువ్వు కూడా అలాగే నీ కుటుంబానికి వెన్నెముకగా నిలుస్తున్నావు. నీ గతాన్ని పరిశీలిస్తే నువ్వు అనేక ఆర్థిక ఇబ్బందులను దాటుకుని వచ్చావు. ఒక్కో పైసాను ఎంతో కష్టపడి పొదుపు చేస్తూ ఎన్నో అవసరాలను చంపుకుని ఈ స్థాయికి చేరుకున్నావు. నీ జీవితంలో ఒక అద్భుతమైన మలుపు ఎక్కడ ఉందో తెలుసా? అది నీ వివాహ బంధం. పెళ్లి తర్వాత నీ అదృష్టం రెట్టింపు అవుతుంది. నీకు లభించే జీవిత భాగస్వామి సామాన్యమైన వ్యక్తి కాదు. వారు అపరిమితమైన సహనం, ప్రేమ కలిగిన వారు. నీ కష్టాన్ని గుర్తించి నీకు వెన్నుదన్నుగా నిలిచే దేవత వంటి మనస్తత్వం ఉన్న వ్యక్తి నీకు తోడవుతారు. నీ ఆర్థిక స్థితిగతులను మెరుగుపడటంలో వారి పాత్ర చాలా కీలకంగా ఉంటుంది. హనుమంతుడు అంటేనే కార్యసాధకుడు. సీతమ్మ జాడను సైతం కనిపెట్టి రాముడికి సంతోషాన్ని ఇచ్చినట్టే నీ జీవిత భాగస్వామి కూడా నీ జీవితంలో సంతోషాన్ని నింపుతుంది. నీ కోరిక తీరటానికి మార్గం చాలా సుగమంగా ఉంది. కానీ అందుకు నువ్వు నీ మనసులో అభద్రతా భావాన్ని వదిలేయాలి. వదిలేస్తావా? రేపు ఏమవుతుందో అనే భయం లేదా పాత చేదు జ్ఞాపకాల వల్ల కలిగే ఆందోళన నిన్ను వేధిస్తున్నాయి. దీనికి హనుమంతుడు సూచిస్తున్న పరిహారం ఏంటో తెలుసా? సూర్యోదయ సమయంలో సూర్య భగవానుడికి జలం సమర్పించటం. హనుమంతుడికి సూర్యుని తన గురువుగా భావించి విద్యను అభ్యసించాడు తెలుసా? నువ్వు కూడా సూర్యుడిని ఆరాధించటం వల్ల నీలోని ప్రతికూల ఆలోచనలు నశించి కొత్త ఉత్సాహం కలుగుతాయి. నీ నిజాయితీనే నీ గొప్ప ఆయుధం. ఎవరినీ మోసం చెయ్యకూడదన్న నీ తత్వం నిన్ను దైవానికి చాలా దగ్గరగా చేసింది. 40 ఏళ్ల వయసు తర్వాత నీ జీవితంలో ఊహించని ఆర్థిక స్థిరత్వం వస్తుంది. అప్పటి వరకు నువ్వు పడిన ప్రతి కష్టానికి వడ్డీతో సహా ఫలితం లభించబోతోంది బిడ్డ. హనుమంతుడు వాయుపుత్రుడు, అసాధ్యమైన పనులని సుసాధ్యం చేసే మహావీరుడు. నీ జీవితంలో ఏవైనా పెద్ద సమస్యలు ఉంటే వాటిని హనుమంతుని పాదాల దగ్గర పెట్టు. ప్రతిరోజు రామనామాన్ని కనీసం 108 సార్లు జపించు. నీ శ్వాసలో భాగంగా మార్చుకో. ఎక్కడ రామనామ జపం ఉంటుందో అక్కడ హనుమంతుడు రక్షకుడిగా ఉంటాడు. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు బాధపడకు. ఆ సమయాన్ని ధ్యానానికి, దైవ చింతనకు ఉపయోగించు. నువ్వు పొందే అరుదైన విజయం చూసి నీ శత్రువులు కూడా ఆశ్చర్యపోతారు. పంచుకోవటంలో ఉన్న ఆనందాన్ని నువ్వు ఇప్పటికే గ్రహించావు. దానిని ఇంకా కొనసాగించు. నీ జీవితం రాబోయే రోజుల్లో ప్రశాంతంగా సుఖ సంతోషాలతో నిండి ఉంటుంది. నువ్వు అడుగు పెట్టిన చోట అదృష్టం తాండవిస్తుంది. హనుమంతుని ఆశీస్సులు నీకు రక్షణగా ఉంటాయి. మొత్తంగా హనుమంతుడు నీకు ఇచ్చే సందేశం ఏంటంటే, ఈ ప్రపంచంలో ఏది శాశ్వతం కాదు.
ఒక్క దైవ చింతన తప్ప. నీ సమస్యలు ఎంత పెద్దవైనా హనుమంతుని ముందవి చాలా చిన్నవి. నువ్వు ఎంచుకున్న నెంబర్లో నీ ప్రస్తుత మానసిక స్థితిని, భవిష్యత్తుకు గమనాన్ని సూచిస్తున్నాయి. భక్తితో, నమ్మకంతో ముందుకు సాగు. జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కో. హనుమంతుడు భక్త సులభుడు. ఆయనను స్మరిస్తే భయం దరిచేరదు. నీ కోరికలు తీరాలని, నీ జీవితం సుఖ సంతోషాలతో నిండాలని ఆ వాయుపుత్రుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఈ సమాచారం నీ దిక్సూచిలా పనిచేస్తుంది. భక్తితో ఇక్కడ నువ్వు ఉండటమే నీకు ముఖ్యం. సాక్షాత్తు ఈ సందేశాన్ని నీ కోసం పంపించింది శ్రీరామచంద్ర ప్రభువు, సీతమ్మ తల్లి. వీరిద్దరూ కూడా హనుమంతుని ద్వారా నీ కోసం పంపితే ఆ అరుదైన అద్భుతమైన సందేశాన్ని ఈ సాయి నీ ముందు ఉంచాడు. మరి ఇంతా కూడా వివరించింది హనుమంతుని రూపంలో ఉన్న నీ సాయి. హనుమంతుని తలవటం, నీ సాయిని తలవటం వేరు వేరు కాదు బిడ్డ. మరి చెప్పాను కదా, శనివారము మంగళవారము వస్తావా నా గుడికి? అక్కడ హనుమంతుడి రూపంలో ఈ సాయి ఎదురు చూస్తూ ఉంటాడు. సాయి మీద భక్తితో, హనుమంతుని మీద నమ్మకంతో, సీతారాముల మీద ప్రేమతో వస్తావా మరి, ఎదురు చూస్తుంటాను అంటూ బాబా గారు ఈరోజు అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారంటే. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.